అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ మాసం పదిహేనవ తేదీ ఆదివారం రోజున తులారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. ఏ పని మొదలుపెట్టినా కావట్లేదా? పనిలో ఫలితం మనశ్శాంతి ఉండట్లేదా? శారీరకంగా మానసికంగా బాధపడుతున్నారా? ఇంటి సమస్యలు బాధిస్తున్నాయా? వీటన్నిటికీ ఒకే ఒక్క నరఘోష నివారణ యంత్రం ద్వారా తరిమి కొట్టవచ్చు. అదేవిధంగా దూరంలో ఉన్న వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడిన, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన. మరిన్ని వివరాల కొరకు కాల్ చేయవలసిన number eight one two five one double nine zero six eight. tularasi వారు అనుకున్న కార్యక్రమాన్ని నైపుణ్యంతో పూర్తి చేస్తారు. మీ యొక్క పనితీరుకు అధికారులు మెచ్చుకుంటారు. ఆర్థికంగా మిశ్రమ ఫలితాలు వెలువడిన వ్యాపారంలో శ్రద్ధ అవసరం. బలమైనటువంటి ప్రయత్నాలు ఫలిస్తాయి. కుటుంబ సభ్యులతో సంతోషాన్ని పంచుకుంటారు. ప్రారంభించబోయే పనుల్లో ఆటంకాలు తొలగున తోటివారి సహకారంతో మేలు చేకూరుతుంది. ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది. బంధువులతో అనుకూలత ఏర్పడుతుంది. మంచి ఆలోచన విధానంతో ముందుకు సాగుతారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాది రంగాలలో మిశ్రమ ఫలితాలు వెలువడిన అవసరానికి ధనం లభిస్తుంది. ప్రయాణాలలో ఆటంకాలు తొలగిన ఒక సంఘటన ఆనందాన్ని కలిగిస్తుంది. నవగ్రహాలు అనుకూలిస్తాయి. ఫలితాలు శుభప్రదంగా ఏర్పడిన వ్యాపార రంగాలలో గత అనుభవంతో ముందుకు సాగుతారు. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగి కార్యసిద్ధి ఏర్పరచుకుంటారు. అభివృద్ధికి సంబంధించినటువంటి వ్యవహారాలు కలిసి వస్తాయి. ఆదాయానికి తగ్గ ఖర్చు ఏర్పడుతుంది. బంధుమిత్రులను కలుసుకుంటారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం. అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చవద్దు. మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. మీ యొక్క మంచితనమే మీ యొక్క ఎదుగుదలకు కారణమని గ్రహిస్తారు. మంచి మనసుతో ముందుకు సాగి అనుకున్న దాన్ని సాధిస్తారు. ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం. అదృష్ట యోగాలు ఏర్పడడం తగినంత మానవ ప్రయత్నం చేస్తారు. మీ యొక్క రంగాలలో ఉన్నత స్థాయికి ఎదుగుతారు. అధికారుల నుంచి మన్నలను ఏర్పరచుకుంటారు. బాధ్యతాయుతంగా వ్యవహరించి పేరును సంపాదిస్తారు. బంధుమిత్రులతో కలిసి ముఖ్యమైనటువంటి కార్యక్రమాలలో పాల్గొంటారు. బుద్ధిబలం బాగా పనిచేస్తుంది. నూతన కొనుగోలును చేస్తారు. ఒక శుభవార్తను వింటారు. అధికారుల సహకారం లభిస్తుంది. ప్రశాంతమైనటువంటి జీవనం ఏర్పడుతుంది. విజయవంతంగా పనులు పూర్తి చేస్తారు. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది. శుభ ఫలితాలు వెలువడడం, అనుకున్నది లభిస్తుంది. మంచి ఆలోచన విధానంతో విజయపదం పడతారు. ఉద్యోగంలో అనుకూల ఫలితాలు సిద్ధిస్తాయి. ఆర్థిక పురోగతి ఏర్పడుతుంది. మీ యొక్క ఆలోచనలే విజయానికి కారణమని గ్రహిస్తారు. ఆర్థిక లావాదేవీలలో స్పష్టమైనటువంటి ఆలోచనలతో ముందుకు సాగుతారు. ప్రశాంతత తగ్గకుండా చూసుకుంటారు.
అదేవిధంగా కీలక బాధ్యతలను మీ భుజాన వేసుకుంటారు. వాటిని సమర్థవంతంగా నిర్వహిస్తారు. విందు వినోద ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. తలపెట్టినటువంటి కార్యాన్ని పూర్తి చేస్తారు. ఉద్యోగపరంగా అనుకూలత ఏర్పడుతుంది. మితంగా ఖర్చు చేస్తారు. శ్రమ తగ్గుతుంది. కుటుంబ సభ్యులతో ప్రేమగా వ్యవహరిస్తారు. ఉద్యోగ ఫలితాలు అనుకూలంగా ఏర్పడడం, మీ యొక్క అభిష్టాలు నెరవేరడం, ఆనందంగా పనిచేస్తారు. వ్యాపారంలో పెద్దల సూచనలు మేలు చేస్తాయి. కొత్త కోణంలో ఆలోచించి ఆర్థిక అభివృద్ధిని సాధిస్తారు. మన పక్కనే ఉంటూ ఇబ్బంది పెట్టేవారు ఏర్పడవచ్చు. జాగ్రత్త వహించాలి. ముక్కుసూటితనంగా వ్యవహరించడం చాలా మంచిది. లక్ష్యం నెరవేరే వరకు పట్టు వదలవద్దు. మంచి మనసుతో పనిచేస్తారు. ముఖ్య విషయాలలో ఆలోచించి ముందుకు సాగుతారు. ఉద్యోగంలో సమస్యలు తొలగున. ధర్మ మార్గంలో పనిచేస్తారు. ముఖ్యమైనటువంటి పనిని దాదాపు పూర్తి చేస్తారు. తోటివారి సలహాలు ఉపకరిస్తాయి. బంధుమిత్రులను కలుసుకుంటారు. వివాదాలకు దూరంగా ఉండటం చాలా మంచిది. మిశ్రమ కాలమనే చెప్పవచ్చు. కీలక వ్యవహారాలలో ఆచితూచి ముందుకు సాగుతారు. ఒక వ్యవహారంలో ఆర్థిక సహాయం లభిస్తుంది. అభివృద్ధికై చేసే పనులు అనుకూలిస్తాయి. ఏకాగ్రతతో పనిచేస్తారు. మేలు చేకూరుతుంది. మీరు చేయబోయే ప్రతి పనిలో సంపూర్ణ అవగాహన వచ్చిన తర్వాతే ముందుకు సాగుతారు. వ్యాపారంలో జాగ్రత్త వహిస్తారు. కీలక విషయాలలో మొహమాటం పనికిరాదు. అదేవిధంగా ముఖ్యమైనటువంటి విషయంలో కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి. చంచల స్వభావాన్ని రానియ్యవద్దు. అధికారులతో జాగ్రత్త వహించాలి. శ్రమ పెరగకుండా చూసుకుంటారు. ఒక వ్యవహారంలో అనుకున్న దాన్ని సాధిస్తారు. మనోధైర్యంతో చేసే పనులు సత్ఫలితాన్ని ఏర్పరుస్తాయి. వృత్తి వ్యాపారం లాభసాటిగా సాగనం. ఉద్యోగస్తులకు నూతన బాధ్యతలు పెరిగినం. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడడం. కుటుంబ సభ్యులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. ఆర్థిక స్థితి సంతృప్తికరంగా ఏర్పడుతుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహకాలు అందిన. ధనపరమైనటువంటి ఆలోచనలు అనుకూలిస్తాయి. వ్యాపారంలో శత్రు సమస్యల నుంచి బయటపడతారు. ఇంటా బయట అనుకూలత ఏర్పడుతుంది. పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు. బంధుమిత్రులతో సఖ్యత ఏర్పడుతుంది. ఆర్థిక పరంగా అనుకూలత ఏర్పడుతుంది. శుభ కార్యక్రమాల విషయంపై ప్రస్తావన వస్తుంది. సంఘంలో ప్రముఖుల నుంచి విశేషమైనటువంటి ఆదరణ ఏర్పడుతుంది. ఉద్యోగమున అదనపు బాధ్యతల నుంచి ఉపశమనం లభిస్తుంది. సంతాన ఉద్యోగ వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. బంధుమిత్రుల సహాయంతో కొన్ని పనులు పూర్తి చేస్తారు. చిన్ననాటి మిత్రుల నుంచి శుభవార్తలు అందిన నూతన కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. విలువైనటువంటి వస్తువులను సేకరిస్తారు. వ్యాపారంలో ఆశించినటువంటి లాభాలు ఏర్పడడం. అదేవిధంగా ముఖ్యమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది. అవాంతరాలు తొలగున. ఆకస్మిక ప్రయాణ సూచన ఏర్పడిన. కుటుంబ సభ్యులతో మాట పట్టింపులు తొలగున. నిరుద్యోగులకు నూతన అవకాశాలు లభిస్తాయి.
తులారాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాను.